హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో చూపించబోయే రెసిపీ బీట్రూట్తో పూరీలు. ఈ బీట్రూట్తో పూరీలు మంచి కలర్ఫుల్గా కనిపిస్తాయండి. పిల్లలు చూడటానికి చాలా ఇష్టపడతారు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే బీట్రూట్ తినని వాళ్ళు పిల్లలైతే ఇలా పూరీలు చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. అదే బీట్రూట్తో మనం కర్రీ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అన్ని పూరీలు కూడా చక్కగా పొంగుతాయండి, బెలూన్ లాగా చాలా సాఫ్ట్గా ఉంటాయి, తినటానికి చాలా బాగుంటాయి, హెల్దీ అని కూడా చెప్పొచ్చండి. మనం ఇందులో బీట్రూట్ వేసి కలుపుతున్నాం కాబట్టి. ఇప్పుడు రెగ్యులర్గా చేసుకునే పూరీల్లా కాకుండా ఇలా కలర్ఫుల్గా పూరీలు చేసి పెట్టారంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళైనా కూడా చాలా ఇష్టపడుతూ ఎంజాయ్ చేస్తూ తింటారు. ఇప్పుడు మనం బీట్రూట్ పూరీల్ని ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా కర్రీని ప్రిపేర్ చేసుకుందాము. దానికి పొటాటోస్ని కట్ చేసుకోవాలి. నేనైతే మూడు పెద్ద బంగాళదుంపలను తీసుకున్నానండి. మీ ఇంట్లో జనాన్ని బట్టి మీకు ఎంత కర్రీ ప్రిపేర్ చేసుకుంటారో దానికి తగ్గట్టుగా మీరు బంగాళదుంపలను తీసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం కుక్కర్లోకి యాడ్ చేసుకొని కొంచెం వాటర్ పోసుకొని మనం విజిల్స్ వేయించుకోవాలండి. ఇవి మెత్తగా ఉడికించుకోవాలి. విజిల్స్ వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని కుక్కర్ పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక పెద్ద బీట్రూట్ అయితే తీసుకోవాలండి. ఇలా స్లైసెస్గా కట్ చేసుకోవాలి. మనం బీట్రూట్ ఫ్రై చేసినా కానీ అంత ఇష్టపడరండి తినటానికి పిల్లలు. ఇలా కనుక పూరీలు చేసి పెట్టామంటే చాలా ఇష్టంగా తింటారు. బీట్రూట్ని పిల్లలకి ఏదో ఒక రూపంలో ఇస్తూ ఉండాలండి. బీట్రూట్ తినటం వల్ల బ్లడ్ బాగా పడుతుంది. బీట్రూట్ కర్రీ అంటే అంతగా ఇష్టపడరు, కానీ ఇలా మనం టిఫిన్స్లో వేసి చేసి పెట్టామంటే చాలా ఇష్టంగా అయితే తింటారు. ఈ ముక్కలన్నీ కూడా మనం మిక్సీ జార్లో వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు పూరీ పిండిని కలుపుకోవడానికి ఒక గిన్నెలో పూరీ పిండి వేసుకోవాలి. తర్వాత మనం బీట్రూట్ని మిక్స్ చేసి పెట్టుకున్నాం కదండి, అదే ఒక స్ట్రైనర్లో వేసుకుని బాగా అందులో ఉన్న జ్యూస్ అంతా కూడా స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటూ కొంచెం కొంచెంగానే జ్యూస్ వేసుకుని కలుపుకోవాలండి. ఒకేసారి వేసుకుంటే ఎక్కువైనా కూడా మనకి పలచగా అయిపోతుంది పూరీ పిండి. ఈ పూరీ పిండిలో ఉప్పు కూడా యాడ్ చేసుకోండి. నేను ఇలాగ కొంచెం కొంచెంగా వేసుకుంటూ పూరీ పిండిని అయితే ముద్దలాగా తడిపి పెట్టుకుంటున్నానండి. ఈ పిండిని బాగా కలపాలండి, చేతితో స్మాష్ చేసుకుంటూ. ఈ విధంగా కలుపుకోవటం వల్ల మనకి ప్రతి పూరి కూడా చక్కగా పొంగుతుంది. మీకైతే చక్కగా పొంగుతున్నాయండి, మాకైతే సరిగ్గా పొంగట్లేదు పూరీలు అంటారండి అందరూ. ప్రతి వీడియోల్లోనూ నేను కామెంట్స్ చూస్తూ ఉంటానన్నమాట. మనం కలుపుకునే దాన్ని బట్టి పూరీలు అనేవి చక్కగా పొంగుతాయండి. ఇలా బాగా కలిపిన తర్వాత మనం మూత పెట్టుకుని ఒక అరగంట పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బంగాళదుంపలు కూడా కుక్కర్ ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసుకుని చల్లారి పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత పొటాటోస్ పైన ఉన్న స్కిన్ అంతా రిమూవ్ చేసుకోవాలండి. ఇలా చేసుకుని మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలని రెండు పెద్ద ఉల్లిపాయలని తీసుకుంటున్నానండి కర్రీకి. వీటిని సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలను కూడా ఒక మూడు నుంచి నాలుగు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి పెట్టుకోండి. ఇలా స్లైసెస్గా కట్ చేసుకుంటే మనకి పూరీ కర్రీకి చక్కగా ఉంటుందన్నమాట. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అందులో ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ స్పూన్ మినప్పప్పు, కొంచెం ఆవాలు, జీలకర్ర కూడా వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొంచెం ఎండుమిరపకాయలు, తర్వాత ఎండుమిర్చి గుండాకారం వేసుకోవాలండి. ఈ గుండాకారం లేకపోతే కనుక మీరు కొంచెం కారాన్ని అయినా యాడ్ చేసుకోవచ్చండి. ఇవి అన్నీ ఫ్రై అయిన తర్వాత మనం ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. మీకు కారం ఇష్టం లేకపోతే పచ్చిమిరపకాయలని కొంచెం ఎక్కువగా వేసుకున్నారంటే ఆ స్పైసీయే సరిపోతుందండి. రెడ్ కారం వేయాల్సిన అవసరం లేదు. ఈ ఉల్లిపాయ ముక్కల్లోకి కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం సాఫ్ట్గా ఫ్రై అయితే సరిపోతాయండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం మూత పెట్టుకుని ఉడికించుకోవాలండి. మీకు టైం లేదు, ఫాస్ట్గా అయిపోవాలి అనుకుంటే ఒక టూ విజిల్స్ వేయించుకున్నా కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది కర్రీ. ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా చక్కగా ఉడికిపోయినాయండి. వాటర్ అంతా కూడా దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడు మనం ఇందులోకి కొంచెం పసుపు వేసుకొని తర్వాత మనం ఉడికించి పెట్టుకున్నాం కదండి, ఆ పొటాటోస్ అన్నీ కూడా స్మాష్ చేసుకుని వేసుకోవాలి. ఇలా వేసుకుంటే మనకి పూరీ కర్రీ చిక్కగా టేస్ట్ అయితే బాగుంటుంది. ముక్కలు ముక్కల కింద ఉంటే అంత టేస్టీగా ఉండదండి. బంగాళదుంపల్ని ఇలా చిదుముకుంటూ వేసుకోవటం వల్ల మనం ఇందులో శనగపిండి వేయాల్సిన అవసరం లేకుండా కర్రీ థిక్నెస్ వస్తుంది. కర్రీ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. పొటాటోస్ అన్నీ కూడా వేసుకున్న తర్వాత గరిటెతో ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అయితే లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ బంగాళదుంప కర్రీ పచ్చివాసన పోయే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఫైవ్ మినిట్స్ తర్వాత కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. హోటల్లో మనకి పూరీలు తెచ్చుకుంటే మనకి గట్టి కూర వేసి ఇస్తాడు కదండి, అలాగా ఈ పూరీ కర్రీని కొంచెం గట్టి కర్రీని తీసి పక్కన పెట్టుకోండి. తర్వాత అదే కర్రీలో కొంచెం వాటర్ వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇలా పలుచగా చేసుకోవటం వల్ల మనకి కర్రీ అనేది కొంచెం క్వాంటిటీ కూడా ఎక్కువగానే పెరుగుతుందండి. పూరీ కర్రీలో థిక్నెస్ కోసం చాలామంది శనగపిండి వేసుకుని కలుపుకుని ఉంటారండి. అలా కాకుండా మనం బంగాళదుంపలు మెత్తగా స్మాష్ చేసి వేసుకున్నాం కాబట్టి శనగపిండి వేయకుండానే మనకి ఇది కర్రీ అనేది థిక్నెస్ వస్తుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం ముందుగా పూరీల్లోని బీట్రూట్ని అంతా జ్యూస్ తీసి పెట్టుకున్నాం కదండి, ఆ పల్పు ఉండిపోతుంది కదా, అది పడేయకుండా మనం ఇలా కర్రీలో వేసుకుని మిక్స్ చేసుకుని ఒక టూ మినిట్స్ ఉడికించుకున్నామంటే మూత పెట్టి బీట్రూట్ కర్రీ కూడా రెడీ అయిపోతుందండి.
బీట్రూట్ పూరీలకి కాంబినేషన్గా ఇలా బీట్రూట్ కర్రీని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం ఆ వేస్టేజ్ అంతా కూడా పడేయకుండా మనం దాన్ని కూడా యూస్ చేసుకోవచ్చండి ఈ విధంగా అయితే. ఇప్పుడు మనం స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోవాలి. మనం పూరీ పిండిని తడిపి పెట్టుకున్నాం కదండి, అది కూడా నానిందండి. ఒక అరగంట పక్కన ఉంచుకున్నాం కదా. ఇప్పుడు ఒకసారి బాగా చేతితో బాగా స్మాష్ చేసుకుంటూ ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత మనం పూరీలను చేసుకోవాలి. అప్పుడే మనకి పూరీలు చక్కగా పొంగుతూ సాఫ్ట్గా అయితే వస్తాయండి. ఈ పిండిని బాగా ఒత్తుకున్న తర్వాత మనం కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ రౌండ్గా బాల్స్ లాగా చేసుకోవాలి. మీకు చిన్నగా పూరీలు చేసుకోవాలంటే చిన్నగా చేసుకోండి సర్కిల్ కింద. అదే పెద్ద పెద్ద పూరీలు చేసుకోవాలంటే కొంచెం పిండి ఎక్కువగా తీసుకోవాలి. మీకు చేసుకునే సైజుని బట్టి అయితే మీరు పిండి ముద్దలను తీసుకోవాలి. తర్వాత కొంచెం పొడి పిండి చల్లుకొని పూరీ పిండి పెట్టుకొని మనం చపాతీలాగా ఒత్తుకోవాలండి. ఇవి మరీ పల్చగా ఒత్తుకోకూడదండి, కొంచెం మందంగానే ఒత్తుకోవాలి. అలా అలా చేసుకుంటేనే మనకి పూరీలు చక్కగా పొంగుతాయి. పల్చగా ఒత్తుకోవటం వల్ల మనకి పూరీలు పొంగకుండా మధ్యలో హోల్స్ పడిపోతాయండి ఫ్రై చేసుకునేటప్పుడు. అందుకని చెప్పి కొంచెం మందంగా ఉంటేనే మనకి పూరీలు అనేవి చక్కగా పొంగుతాయి అన్నమాట. అన్నీ కూడా ఇలా చేసి పెట్టేసుకుంటే అండి ఒకేసారి ఫ్రై చేసేసుకోవచ్చు. మీకు పిండి ఎక్కువగా అనిపిస్తే దాన్ని ఒకసారి అటు ఇటు ట్యాప్ చేశారంటే పిండి అంతా కూడా రాలిపోతుందన్నమాట. అన్నీ కూడా ఇలాగే చేసి పెట్టుకోండి. ఇంకొకసారి మీకు చూపిస్తున్నాను పూరీలను ఎలా చేసుకోవాలో. ఈ పూరీలన్నీ కూడా ఒత్తుతున్నప్పుడు చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయో. మనం ఇందులో ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసాము అని అనుకుంటారనమాట, అంత మంచి కలర్ అయితే వచ్చింది. ఏ స్వీట్లో అన్నా బీట్రూట్ రసాన్ని యాడ్ చేసుకున్నామంటే మనం ఫుడ్ కలర్ కూడా వేయాల్సిన అవసరం లేదండి, అంత మంచి కలర్ అనమాట బీట్రూట్ కలర్ అయితే. చూసారు కదండి, పూరీలన్నీ కూడా ఇదే మందంలో చేసుకోవాలి. అన్నీ చేసుకుని నేనైతే ప్లేట్లో రెడీ చేసి పెట్టుకున్నానండి. అన్నీ ఒకేసారి చేసి పెట్టేసుకున్నామంటే పూరీలన్నీ కూడా ఒకేసారి మనం ఫ్రై చేసేసుకోవచ్చు. మనం పూరీలన్నీ కూడా పొడిపిండి వేసి చేసుకున్నాం కాబట్టి ఒకదానిపైన ఒకటి వేసుకున్నా కూడా అతుక్కోవండి. మనకి ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడు మనం పూరీలను అయితే ఫ్రై చేసుకుందామండి. పూరీలు ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ బాగా హీట్ చేసుకోవాలి. ఎంత హీట్గా ఉంటే పూరీలు అనేవి అంత చక్కగా పొంగుతాయి అన్నమాట. మనకి పూరీలు ఫ్రై చేసుకునేటప్పుడు ఇలా పైనుంచి గరిటతో ఆయిల్ పోస్తూ మనం పూరీలను ఫ్రై చేసుకుంటే మనకి పైన అంతా కూడా చక్కగా పొంగి లోపల కూడా కుక్ అవుతుందన్నమాట. చూడండి, బెలూన్ లాగా అయితే పొంగినాయి అనమాట పూరీలు. వీటిని చూస్తుంటే మనకి గాలి బెలూన్స్ లాగా కనిపిస్తున్నాయి కదండి. ఈ పూరీలు కూడా ఆయిల్ అనేది అస్సలు పీల్చుకోదండి. అన్ని పూరీలు కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. మనకి మరీ హీట్ అయిపోయింది ఆయిల్ అని చెప్పి మంటని లో ఫ్లేమ్లో గిన్నె పెట్టుకున్నా మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నా కూడా పూరీలు అనేవి ఆయిల్ పీల్చేసుకుంటాయి. ఈ పూరీల్ని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గానే కాదండి, ఈవినింగ్ స్నాక్గా కూడా పిల్లలకి చేసి పెట్టవచ్చు. ఇలా ప్రతి పూరి కూడా పొంగేలాగా పిల్లలకి చేసి పెట్టండి.
ఇలా అన్నీ ఫ్రై చేసేసిన తర్వాత పిల్లల్ని పిలిచామంటే ఎంత ఆనందపడతారంటే ఈ పూరీలను చూసి. పిల్లలకే కాదండి, మనం పూరీలను ఫ్రై చేస్తున్నప్పుడు మనకే టెంప్టింగ్గా ఉంటుంది ఈ పూరీలను చూస్తే. చూసారు కదండి, ఈ బీట్రూట్ పూరీలు మీ అందరికీ నచ్చినాయి కదండి. ఇలా చేసిన ఈ కలర్ఫుల్ పూరీలని ప్లేట్లో పెట్టి పిల్లలకి ఈ రెండు రకాల కర్రీస్ వేసి పెట్టామంటే ఎంతో ఇష్టంగా తింటారండి. ఇంకా కావాలి ఇంకా కావాలి అని అడిగి మరీ తింటారనమాట. మనం ముందుగా గట్టి కర్రీని తీసి పక్కన పెట్టుకున్నాము, బీట్రూట్తో కర్రీ కూడా చేసుకున్నాము. ఈ రెండు రకాల కర్రీస్ వేసి పిల్లలకి చే ఇచ్చామంటే చాలా ఇష్టపడుతూ తింటారనమాట. మనం బీట్రూట్ వేసామో ఆయిల్ పీల్చేస్తుంది అని అనుకుంటారండి. ఈ పూరీలు అయితే అసలు ఒక్క చుక్క ఆయిల్ కూడా పీల్చలేదండి. చాలా బాగా పొంగుతూ అయితే వచ్చినాయి అనమాట. ఈ రెసిపీ మీ అందరికీ కూడా నచ్చింది కదండి. నచ్చినట్లయితే ఒక కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.